హరే కృష్ణ. శ్రీ మహాభారతం ఆది పర్వం పార్ట్ వన్. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుని వల్ల అతి బ్రహ్మ మొదలైన నవబ్రహ్మలు పుట్టి చంద్రవంశాన్ని అభివృద్ధి చేశారు. చంద్రునికి బుధుడు పుట్టాడు. బుధునికి పూరూరవుడు, పూరూరవునికి ఆయువు, ఆయువుకి సహుషుడు, సహుషునికి యయాతి పుట్టాడు. యయాతికి పురువు, యదువు అనే కొడుకులు పుట్టారు. యదువుకి పుట్టినవారు యాదవులుగా, పురువుకి పుట్టినవారు పౌరవులుగా. వీరిద్దరిలో చంద్రవంశం రెండు భాగాలుగా చీలిపోయింది. పురువంశాన దుష్యంతుడు పుట్టాడు. దుష్యంతునికి భరతుడు పుట్టాడు. ఈ భరతుని వల్లనే మన దేశం భారతదేశం అయింది. భరతుని మనవడు హస్తిరాజు. ఈయన తన పేరు మీదనే ఒక పట్టణాన్ని నిర్మించుకున్నాడు. దాని పేరే హస్తినాపురం. నాటి భారతదేశపు రాజధాని. హస్తిరాజు మనవడు కురురాజు. ఈ కురురాజు మహాప్రతాపవంతుడై భారతాన్ని పాలించాడు. అందువల్ల భారత వంశం కురువంశంగా మారింది. ఆ కురురాజు మనవడు శంతన మహారాజు. హస్తినాపురం రాజధానిగా సమస్త భారతదేశాన్ని శంతనుడు పరిపాలిస్తున్నాడు. ఈ శంతనరాజుకి వేట అంటే చాలా ఇష్టం. ఒకనాడు వేటాడుతూ అలసిపోయిన శంతనుడికి దాహం వేసింది. గంగానది తీరానికి దాహార్తి అయి వచ్చిన శంతనుడు అక్కడొక అపరూప సౌందర్య రాశి అయిన యువతిని చూశాడు. ఆశ్చర్యపడుతూ ఆ దివ్య సుందరిని సమీపించి, యువతి, ఎవరు నీవు? అమరకాంతవా, గంధర్వకాంతవా? పదునాలుగు లోకాల్లో అందమంతా నీలోనే ఉంది. నిన్ను సృష్టించిన బ్రహ్మదేవుడు అభినందనీయుడు. ఇంతకు నీవెవరు అని అడిగాడు. శంతనుడు తదేకంగా ఆమెనే చూస్తున్నాడు. ఆ యువతి కళ్ళెత్తి శంతనుని చూసింది. సిగ్గుపడింది. సుందరి, నిన్ను చూస్తుంటే నీవు ఇంకా అవివాహితగానే కనిపిస్తున్నావు. నీకిష్టమైతే, అంగీకారమైతే నిన్ను ధర్మపత్నిగా స్వీకరిస్తాను అని అన్నాడు. దానికి ఆమె, నా నియమ నిబంధనలకు అంగీకరిస్తేనే మీతో నేను పెళ్లికి అంగీకరిస్తాను రాజా అన్నది. దానికి శంతనుడు, ఏమిటా నియమం అని అడిగాడు. దానికి తను, నేను ఎవరు ఏమిటి అన్నది నన్ను ప్రశ్నించరాదు, అంతేనా అని అన్నాడు. అంతేకాదు, నా ఇష్టానికి ఎవరూ ఎదురు చెప్పకూడదు. దానికి సరేనన్నాడు. ఏ విషయంలోనూ నన్ను ప్రశ్నించకూడదు. అలాగే, నా ఇష్టానికి ఎదురు చెప్పిన రోజు మీకు దూరమైపోతాను. అన్ని షరతులకు శంతనుడు అంగీకరించాడు. ఆమె చెయ్యి పట్టుకొని హస్తినావతికి తీసుకొని వెళ్ళాడు. ఆమె మరెవరో కాదు, శాపగ్రస్తులైన అష్టవసువుల శాపనివార్థం దివి నుండి భువికి దిగి వచ్చిన దేవి గంగ. గంగా శంతనుల వివాహం జరిగిపోయింది. గంగాదేవి అనురాగంలో కాలాన్నే మరిచిపోయాడు శంతనుడు. గంగాదేవి గర్భవతి అయింది. మొదటి బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారవేసింది. భార్య మీద మమకారంతో విడిచి వెళ్ళిపోతుందన్న భయంతో మందలించలేకపోయాడు శంతనుడు. ఈ విధంగా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు మందిని కని నదిలో పారవేసింది గంగాదేవి. ఎనిమిదవసారి మరలా గర్భవతి అయింది. పుత్రుణ్ణి కన్నది. ఈసారి కూడా పుట్టిన పసికందుని గంగపాలు చేస్తుందని భయపడిన శంతనుడు, మూర్ఖురాలా, ఎవరు నువ్వు? మనిషివా రాక్షసివా? కన్నబిడ్డను చూసుకొని పశువులు కూడా ఆనందపడతాయి కదా. వంశోద్ధారకుల కోసమే వివాహమని వేదాలు చెబుతున్నాయి. నా వంశోద్ధారకులందరినీ చంపుతూ వచ్చావు. ఈసారి మాత్రం నీ ఆట సాగనివ్వను. నీ ప్రేమలో పడి కన్నపుత్రుని గంగపాలు చేసుకోలేను అన్నాడు బాధాస్వరంతో. ఆర్య, నేను గంగాదేవిని. నేను నీటిపాలు చేసిన నీ కొడుకులు శాపగ్రస్తులైన వసువులు. మానవ జన్మ ధరించగానే విముక్తి కలిగించమని నన్ను కోరటం వల్ల నేను ఇలా చేయాల్సి వచ్చింది. నాకిప్పుడు పుట్టిన ఈ బిడ్డడు అష్టమ వసువు. వీడిని నేను చంపను. అయినా నీవు నా ఒప్పందాన్ని మర్చిపోయి నన్ను అడ్డగించిన కారణంగా నేనిక్కడి నుండి వెళ్ళిపోతున్నాను. ఈ బిడ్డను నీకిప్పుడు ఇవ్వను. మహోత్తమ వీరుని చేసి నీకు అప్పగిస్తాను. వస్తాను అంటూ బిడ్డతో సహా అదృశ్యమైపోయింది గంగాదేవి. దేవవ్రతుడు ఎవరి కోసమూ ఆగని కాలంలో సంవత్సరాలు దొర్లిపోయాయి. గంగాదేవి జ్ఞాపకాల నుండి శంతనుడు క్రమక్రమంగా దూరమయ్యాడు. మరలా మరలా వేటకు వెళ్ళడం ప్రారంభించాడు. గంగానది ప్రాంతంలో ఒకనాడు వేటకు వెళ్ళిన శంతనుడి కళ్ళ ముందు ఒక విచిత్రం జరిగింది. అప్పటి వరకు నిరంతరంగా ప్రవహిస్తున్న గంగానది అకస్మాత్తుగా సన్నగిల్లిపోయింది. శంతనుడు ఆశ్చర్యపోయి ఏమిటి విచిత్రం అనుకుంటూ కారణాన్ని వెతుకుతూ ముందుకు నడిచాడు. అవును, విచిత్రమే. నవయవ్వనుడైన వీరకుమారుడు ఒకడు ప్రవహిస్తూ ఉన్న గంగానది జలాన్ని తన బాణాలతో అడ్డువేసి నిలిపివేస్తుండడం చూశాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. దేవతలకు కూడా అసాధ్యమైన శరసంధానమది. నిశ్చేష్టుడై రెప్పవేయడం కూడా మరచి మ్రాన్పడిపోయిన శంతనుని ముందు గంగాదేవి ప్రత్యక్షమైంది. ఆర్యపుత్ర, ఆశ్చర్యపడుతున్నావేమిటి? అమోఘ విలువిద్యా నిపుణుడైన ఆ వీరుడే నీ పుత్రుడు అని చెప్పి కుమారుని పరిచయం చేసింది. పుత్ర దర్శనంతో పులకరించిపోయిన శంతనుడు వడివడిగా కుమారుడి దగ్గరకు నడిచాడు. గంగాదేవి, నాయనా దేవవ్రత, ఈయనే నిన్ను కన్న తండ్రి శంతను మహారాజు. ఇక నుండి నీ తండ్రికి నీవే దిక్కు. పితృవాక్య పరిపాలనతో నీ వంటి వారు ఈ పృథ్వీలో లేరన్న పేరు తెచ్చుకో అని చెప్పి పితృపరిచయం చేసింది. దేవవ్రతుడు తండ్రి కాళ్లకు సాష్టాంగ ప్రణామం చేశాడు. మహావీరుడైన పుత్రుని గాఢంగా కౌగిలించుకున్నాడు శంతనుడు. ఆనంద బాష్పాలు నిండిన కళ్ళతో తనివితీరా కొడుకును చూసుకున్నాడు. ఆర్య, నేను మీకిచ్చిన మాట ప్రకారం నీ కొడుకును వీరాది వీరుణ్ణి చేశాను. వశిష్ఠ మహర్షి దగ్గర వేద ధర్మశాస్త్రాల్ని చదువుకున్నాడు. భార్గవరాముని వద్ద సమస్త ధనుర్విద్యలు నేర్చుకున్నాడు. పరాక్రమశాలి, ఆత్మజ్ఞాని, సంయమమూర్తి, కురువంశకీర్తి కారకుడు అయిన ఈ కుమారుణ్ణి ఈనాటి నుండి నీకప్పగిస్తున్నాను అని చెప్పి గంగాదేవి అదృశ్యమైపోయింది. నిధి దొరికిన పేదవాడిలా ఉప్పొంగిపోయాడు శంతనుడు. హరే కృష్ణ.